ఎప్పుడైనా మీ చేతులపై రక్తనాళాలను గమనించారా? కొన్నిసార్లు గ్రీన్ కలర్ లో, కొన్నిసార్లు బ్లూ కలర్ లో కనిపిస్తాయి. మన శరీరంలో రక్తం ఎరుపు రంగులో ఉంటుంది కదా, మరి రక్తనాళాలు గ్రీన్, బ్లూ కలర్స్ లో ఎలా కనిపిస్తాయి? మన శరీరంలో రక్తనాళాలు రెండు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ వన్ ధమనులు, వీటినే ఆర్టరీస్ అంటారు. సెకండ్ వన్ సిరలు, వీటినే వీన్స్ అంటారు. ఆర్టరీస్ గుండె నుంచి రక్తాన్ని శరీరంలోని వివిధ భాగాలకు తీసుకువెడతాయి. వీన్స్ శరీరం నుంచి రక్తాన్ని తిరిగి గుండెకు తీసుకువస్తాయి. చేతులపై మనం చూసే రక్తనాళాలు సాధారణంగా వీన్స్. ఇవి చర్మానికి దగ్గరగా ఉంటాయి, అందుకే మనకు కనిపిస్తాయి. వీన్స్ లో డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే ఆక్సిజన్ తక్కువగా ఉండే రక్తం ఉంటుంది. ఈ రక్తం ముదురు ఎరుపు రంగులో ఉంటుంది, కానీ రక్తనాళాలు గ్రీన్ లేదా బ్లూ కలర్ లో కనిపిస్తాయి. దీనికి కారణం రక్తం రంగు కాదు, కాంతి మరియు చర్మం యొక్క లక్షణాలు. మనం రక్తనాళాలని చూసినప్పుడు చర్మం ఒక రకమైన ఫిల్టర్లా పనిచేస్తుంది. కాంతి చర్మంపై పడినప్పుడు మన స్కిన్ కొంత లైట్ ని అబ్జర్వ్ చేసుకుంటుంది, కొంత భాగాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, మరికొంత భాగం చర్మం లోపలికి వెళుతుంది. ఈ కాంతి రక్తనాళాలను తాకి తిరిగి మన కళ్లకు కనిపిస్తుంది. నిజానికి లైట్ డిఫరెంట్ వేవ్ లెంగ్త్స్ లో ఉంటుంది. అవి రెడ్, బ్లూ, గ్రీన్ కలర్స్ ని సృష్టిస్తాయి. వీన్స్ చర్మానికి దగ్గరగా ఉన్నప్పుడు బ్లూ లైట్ రేస్ ఎక్కువగా స్కాటర్ అవుతాయి, అందుకే వీన్స్ బ్లూ కలర్ లో కనిపిస్తాయి. ఇది చాలా సాధారణం. చర్మం కింద ఉన్న ఫ్యాట్ లేయర్ లేదా పిగ్మెంటేషన్ వల్ల కొంతమందిలో గ్రీన్ కలర్ లో కనిపిస్తాయి. ఇది సాధారణంగా చర్మం మందంగా ఉన్న వారిలో లేదా కొంత ఎక్కువగా కొవ్వు ఉన్న వారిలో జరుగుతుంది.